ఆయా టైం అవుతుంది. ఆ,
Twenty twenty one.
ఏ చెయ్యి
మా ఫ్రెండ్ కూడా ట్రై చేస్తుంది గేమ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మళ్ళీ మరొక కొత్త గేమ్తో మీ ముందరకైతే రావడం జరుగుతుంది. ఆ ఏ ఆ గేమ్ అనేది ఏందో చెప్తాను వినండి. ఫస్ట్ నేనే నాతోనే స్టార్ట్ చేస్తా గేమ్. అయితే ఎలా ఆడాలో నాతోనే స్టార్ట్ చేస్తా చూడండి. ఫస్ట్ బెలూన్ తీసుకోవాలి. బెలూన్ తీసుకొని నేనే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఎట్లా చేస్తున్నాను నాకు కూడా ఫస్ట్ కదా ఈ గేమ్ ఆడడం, నాకు కూడా భయం అవుతుంది. పిల్లల కన్నా నేను ఎలా ఆడుతున్నావు ముందు. ఇదైతే కొంచెం ఊపుదాం మనం. నాకు కూడా వస్తలేదు. అంటే మనం ఇది ఊపి దీంతో బెలూన్స్ ద్వారా దీంతో తీసుకొని అక్కడ వేసేసేయాలన్నమాట.
చెయ్యి చెయ్యి.
అందుకే ట్రై చేస్తున్నాను నేనైతే చూడండి.
అట్లా కాదండి, దాని లోపల పెట్టుదండి.
అసలు
ఆ, ఇప్పుడు ఇలా వేయాలి.
గేమ్ ఇదనమాట. నాకే ఎట్లుందంటే మా పిల్లలు ఎట్లా ఆడతారో, కానీ కంపల్సరీ ఆడి గెలవాలని నేనైతే కోరుకుంటున్నా. నేనైతే ఫుల్ సపోర్ట్ మా పిల్లలకి. గేమ్ వచ్చేసి ఈరోజు ఇదనమాట.
Start the game.
First నుండి లాస్ట్ వరకు చూడండి.
పదిహేను సెకండ్లు.
పదిహేను సెకండ్లు మాత్రమే గేమ్. Start the game. అట్లా ఫిఫ్టీన్ సెకండ్స్ లెక్క పెట్టడం లోపు ఎవరైతే ఎక్కువ వేసారో గ్లాసెస్ వాళ్ళే గేమ్లో విన్ అనమాట. ఈ ఫిఫ్టీన్ సెకండ్లో ఇవన్నీ బెలూన్ ద్వారా తీసుకొని అన్న మాత్రం బుట్టలో మాత్రం వేసేయాలి. ఫస్ట్ ఎవరు ఆడుతున్నారు?
నేను.
ఫస్ట్ స్టార్ట్ అయితే మా పాపనంట. సరే రండి.
Start. Super super.
Stop.
Stop. Count చేయి.
One
One two three four five.
three five
నీవి నీ త్రీయా? చూపించు. Three one
two three.
two three. Ammulu is winner.
Very good.
Start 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 start.
Sairam Sairam Sairam.
ఫస్ట్ నుండి
ఆల్రెడీ
ఏ కమాన్ కమాన్, ఫస్ట్ నుంచి లేదు అంతే.
టైం అయిపోతుంది. Thirteen fourteen fifteen fifteen seconds వరకు అంతా ఒకటే
అనిత అనిత ఒక్కటేసింది.
మహేష్ అన్న జీరో.
మనీషా ఖాళీ ఖాళీ.
మా చెల్లె జీరో, నేనే విన్నర్.
అమ్ములు అమ్ములు అనిత విన్నర్.
గెలవాలని నేను ఓడిపోయాను అనుకుంటా.
ఓకే, కంగ్రాట్స్ చెప్పు.
Congratulation.
Thank you thank you. ఒక్కరితో సాధించిన గెలుపు ఇంకెన్నో గెలుపులు గెలిపి గెలవాలని కోరుకోండి మీరందరూ.
Okay okay start.
Start. Come on come on Milky, మెల్లగా మెల్లగా. కమాన్ కమాన్
ఏంద్రా అందులోనే ఊపుతుర్రు, అందులోనే ఊపుతుర్రు.
కమాన్.
అరే పోయింది, అయిపోతుంది టైము.
టైం అయిపోతుంది.
అయ్యో, టైమింగ్ ఓవర్ టైం ప్లీజ్.
అయిపోయింది.
అయిపోయి టైం వస్తున్నా.
ఇద్దరు లాస్ అయ్యారు.
ఇది నా బుగ్గ తీసుకోను.
థర్టీ సెకండ్స్ లెక్క పెడతా ఈసారి నుంచి.
Two three
Start.
Start start.
తిన్నాక
చెల్లి అయిపోతుంది, కమాన్.
ఓహో,
అరే
టైం అయిపోతుంది నాని, కమాన్.
అరే
Twenty one
twenty
twenty four twenty five
five twenty
twenty five seconds.
thirty seconds thirty
twenty eight twenty nine
thirty account.
One two three
Okay okay
Manish అన్న ఒకటి వేసుకోండి.
ఎక్కువ నమస్ ఎక్కువ
ఫోర్.
four. ఏ నీకు రెండే పడ్డాయి.
మూడు పడ్డాయి.
సరే మూడు పడ్డాయి, నేనే విన్నారు.
winner Ammulu winner, Ammulu winner.
నా దాంట్లోకి వెళ్ళి ఒకటి వేసుకుంది
లేదు లేదు, Ammulu winner.
అది
పట్టుకో నువ్వు పోచి ఈసారి.
నెక్స్ట్ ఎవరు? నెక్స్ట్ ఎవరు?
నెక్స్ట్ ఎవరు రండి.
డాడీ.
నేను
ఒకటి స్టార్ట్. ఒకటి
two three four five six seven eight nine ten eleven
three four five six.
Eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen,
twelve thirteen fourteen fifteen sixteen seventeen
Come on come on
seventeen, eighteen, nineteen,
eighteen nineteen twenty two twenty three twenty
పట్టుకోవద్దు ఉజ్జు.
come on come on come on.
four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty.
అన్న కొంచెం చేతులు పడుతుండు.
ఓహో,
ఇద్దరు ఒకటే.
ఇద్దరు
ఇద్దరిది సేమ్ పడ్డది అంకుల్, ఇద్దరిది సేమ్ పడ్డది.
మళ్ళా
మళ్ళీ ఆడాలి.
start.
Start again.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen.
Come on come on come on Ujju, come on come on come on
చేతితో పట్టుకోదు. Sixteen seventeen eighteen nineteen twenty twenty one
come on come on start.
ఈ దొబ్బుదానికి ఏం చేతనైతే తిన్నది.
twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. Thirty అంతే అయిపోయింది.
ఎవరు కౌంట్ చేయండి.
నాకు త్రీ పడ్డా, నాకు త్రీ పడ్డా. మళ్ళా అది ఆడు ఇప్పుడు టైం అయిపోయినాక వచ్చేసిండు.
ఆయనకి ఫోర్ పడ్డాయి.
ఖతం, bye bye, tata, good bye, గయా.
time అయిపోయింది, చేయలే.
Start.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six.
మెల్లగా మెల్లగా. Super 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 super. ఎవరు కౌంట్ చేయి, కౌంట్ చేయి.
One two three four five six seven eight.
అందరికన్నా highest.
One two three four five.
దీని డబ్బులు
ఎవరు విన్నారు?
Manisha
Claps claps.
Congrats Manisha, ఇంకా ఇంకెన్నో సాధించాలని.
Start.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. Pause pause pause.
Count.
అంత ఒకటి రెండు మూడు
రెండు
అనిత విన్నారా? క్లాప్స్ అనితకి.
క్లాప్స్ కొట్టరే, క్లాప్స్ కొట్టరే.
ఓ Start.
One two three Four five
Come on.
లేదు నాది.
Six seven Eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen
Come on, Ujju.
బుగ్గలకే పోతుంది వీళ్ళు, ఎంతగానో ఊపుతురేమో.
twenty one twenty two twenty three twenty four twenty five twenty six కింద పడే twenty seven twenty eight twenty nine thirty.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అది తీసేయాలి, అది తీసేసి ఆ కౌంట్ కౌంట్ చేయములో.
నీ ఎన్ని పడ్డాయి కింద?
అవి లెక్క పెట్టు.
మూడు మూడు.
పైన పెట్టు, పైన జరుగు, నువ్వు జరుగు కౌంట్ చేస్తున్నప్పుడు.
మెల్లగా కింద.
ఏ, లేదు.
ఒకటి ఉండే కింద, నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నా.
అది రెండు రెండే పడుతుంది.
కౌంట్ చేయములు.
One two two three Four.
ఈయన Two.
Two.
Ganesh winner.
Uncle నేను
One two three start. One two three four five Six Seven eight nine ten Eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen
Manisha. Come on come on. Come on come on.
అయిపోయినాయి.
Nineteen twenty. Count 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 చెయ్యి.
లెక్కెడుతుండు.
ఒక
నువ్వు కూడా
Five. One two three four five six
Seven.
Who is the winner?
Ammulu.
Ammulu is winner. Congratulations. Start. One two three.
One two three four five six seven. Milky come on. Eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one. Milky జల్దీ. Twenty two twenty three twenty four twenty five twenty six Twenty seven twenty eight twenty nine
ఆడే ఉంది glass.
పట్టుకొని వస్తుంది అది.
Thirty.
Stop.
Thirty thirty thirty.
Thirty stop. ఎవరు విన్నర్ చూసుకో లెక్క.
One
One two three four five five.
three
అక్కడ ముంగట. ఎవరు winner? Nihana.
Niharika winner.
Claps.
Clap, congrats. ఇదైతే నెక్స్ట్ లెవెల్ గేమ్ అన్నమాట. ఇవి ఉన్నాయి కదా ఈ గీసినవన్నీ, ఇప్పుడు మనం పెన్ను పైకి లేపకుండా ఈ డ్రాయింగ్ అయితే వేయాలి. ఫస్ట్ నా నుండే స్టార్ట్ అంట. ఏం వేయాలి, నాకు ముందే భయం అవుతుంది.
ఫస్ట్ నువ్వు.
ఫస్ట్ వేద్దాం.
రాంగ్, ఇలా డబల్ రాకూడదు.
రాంగ్.
రాంగ్ అంట. ఇవన్నీ వేసేసేయాలా?
నువ్వు ఫస్ట్ అయ్యో.
వస్తలేదు మళ్ళీ ఇది.
సరే ఇంకో ట్రై చేయి.
సేమ్ సేమ్ వచ్చింది అది.
అసలు బొమ్మ షేప్.
ఆ బొమ్మ ఏది? అది నేను షేప్ ఎక్కడ ఉంది? ఏం ఎక్కడ ఉంది?
కరెక్ట్ షేప్ నువ్వు వేసింది కరెక్టే, కరెక్ట్ గా.
కరెక్టే షేప్ ఎయ్యి.
కరెక్టేనా?
కరెక్టే.
ఏ, మళ్ళీ మళ్ళీ డబల్ ఇలా గీయకూడదు. Wrong wrong
Wrong wrong wrong.
ఏంది ఫ్రెండ్స్ అందరు రాంగ్ రాంగ్ అనేస్తారు మా పిల్లలు.
ఇందాక కరెక్ట్ వేసావు.
ఏందా అనిత?
ఇది మంచిగా వచ్చిందండి, ఇది మంచిగా వచ్చిందండి.
ఏది షేప్గా షేప్ సేమ్ షేప్ రావాలి, సేమ్ షేప్ రావాలి.
షేప్ ఇప్పుడు ఈ కోన్లా అయ్యు. రాంగ్.
రాంగా వామో నాతోనే ఇది అయిపో, వేరే దగ్గర ట్రై చేస్తున్నా.
ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తా. ఇలా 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 ట్రై చేయను. ఇందాక గీసావు ఇలాగే. అదే యా.
అమ్మా అయ్యో
వావ్ కరెక్ట్.
కృష్ణ
Correct correct.
ఒకటి నేనైతే చేసినాను చూడండి, మస్తు
ఒక పజిల్ గీసావు.
Next next next.
Next puzzle
చాలాసేపటికి ట్రయింగ్ అయితే చేసిన. ఇంకో
రాంగ్. నేను అదే ట్రై చేయాలి ఇప్పుడు.
అంతే అంతే.
అదే ట్రై చేయి.
అరే
Wrong wrong. నువ్వు డబల్ వేసావు.
Wrong pen double వేసావు.
వేరే చేయండి అమ్మా.
పోయింది పోయింది.
Wrong.
Wrong wrong.
Come on start.
Shape ఏడింది, నువ్వేం చేసినావు?
Right right పర్లేదు.
Oh super super.
Thank you.
Next
అరే
పోయింది.
Wrong wrong.
Spa
Wow super.
super class smile.
మన
First time మా తమ్ముడు ఇన్ని రోజులు గేమ్లోకి రాలేడు, వీడు ఎప్పుడు అనుకోకుండా వచ్చిండు. అయితే ఆడురా నువ్వు కూడా గేమ్ ఎలా ఉంటుందో చూద్దామంటే సరే థింక్ చేస్తున్నా అంటుండు, అయితే ఆలోచిస్తుంది అనమాట.
అబ్బా తెలుగు
ఊరికి వెళ్ళిపోతుంది,
అనుకోకుండా ఈరోజు ఇద్దరు వచ్చిర్రు.
ఊరు వెళ్ళిపోతుంది మీనమ్మ.
అమ్మా పోయింది,
ఓ
పోయింది.
గీసేసి నువ్వు డబల్ గీయొద్దు, ఒకసారి
ఒక నిమిషం.
పెన్
పెన్ పైకి అనొద్దు అనమాట.
ఎలా గీసావా?
పక్కన
ఏ, లేదు లేదు లేదు.
తీసే ఎవరు ఆడుతున్నారు చేయండి ఒకరు.
ఎవరు ఆడుతుర్రా?
ఒక నిమిషం.
నాని నానికి ఇచ్చేసి.
ఫస్ట్ది, సెకండ్ది, థర్డ్దేమో, థర్డ్ది ఇది.
ఉమ్, జర పెద్దగా ఇవి కనిపిస్తలేదు.
అది ఇట్లా చూడాలి.
Okay.
Next fourth one.
Okay. ఆ,
మా గేమ్స్ అయితే అయిపోయినాయండి. మా గేమ్స్ నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఇంకా సపోర్ట్ చేయండి. మరికొత్త గేమ్స్తోని మీ ముందరికైతే రావడం మేము జరుగుతుంది. ఇంకేవేవి ఆడాలో కొంచెం కామెంట్ చేయండి ప్లీజ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. రండి ఇక్కడ గేమ్ నచ్చినట్టు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ప్లీజ్.
ఫోటో ఫోటో.
ఫుల్ వీడియోలు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
Please do like channel.
<laughs>